స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ కేంద్రంగా జరిగిన ఫోన్ ట్యాపింగ్లో కీలక అంశాలు వెలుగుచూస్తున్నాయి. జడ్జీల ఫోన్లను సైతం ట్యాప్ చేసినట్లు తాజాగా బహిర్గతం కావడం సంచలనంగా మారింది. ప్రభుత్వ కేసులు, భారాస నేతలకు సంబంధించిన కేసుల్ని పర్యవేక్షిస్తున్న న్యాయవాదులతో పాటు హైకోర్టు న్యాయమూర్తుల ఫోన్లు ట్యాప్ అయినట్లు న్యాయస్థానానికి పోలీసులు సమర్పించిన నిందితుడి నేరంగీకార వాంగ్మూలంలో పేర్కొనడం కలకలం రేపుతోంది.
తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటి వరకు రాజకీయ నాయకుల ఫోన్లే లక్ష్యంగా చేసుకున్నట్లు తెలియగా ఆ జాబితాలో జడ్జిలు, జర్నలిస్టులు ఉన్నట్లు కేసులో కీలక నిందితుడు అదనపు ఎస్పీ నాయని భుజంగరావు వాంగ్మూలంలో తెలిపారు. వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన సమాచారం సేకరించడం ద్వారా అవసరమైనప్పుడు వారిని ప్రభావితం చేయాలి అనుకున్నట్లు భుజంగరావు వెల్లడించారు. ఫోన్ ట్యాపింగ్ పై డీజీపీ, అదనపు డీజీపీలు క్షుణ్ణంగా సమీక్ష జరిపేవారు కాదని, ట్యాప్ చేసే ప్రతి ఫోన్ నంబర్ను పరిశీలించేవారు కాదని వాంగ్మూలంలో చెప్పారు. ఎస్ఐబీ మాజీ ఓఎస్డీ రాధాకిషన్ రావు, డీఎస్పీ ప్రణీత్రావు ఇష్టానుసారంగా వ్యవహరించారని వివరించారు. భారాసకు మేలు చేకూర్చేందుకు 2018 శాసనసభ ఎన్నికలకు ముందే అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్ నవీన్ చంద్ ను సంప్రదించిన తరువాతే ఎస్ఐబీలో ప్రభాకర్ రావు స్పెషల్ ఆపరేషన్ టీంను ప్రారంభించినట్లు వెల్లడించారు. ఫోన్ ట్యాపింగ్ ద్వారానే మునుగోడు ఉప ఎన్నిక సమయంలో మునుగోడు శివార్లలో కోటి రూపాయలు పట్టుకోగలిగామని భుజంగరావు చెప్పారు. భారాస ప్రభుత్వ విధానాన్ని ట్రోల్ చేసే వ్యక్తుల ఫోన్లపై ప్రణీత్రావు బృందం నిఘా పెట్టేదని వెల్లడించారు. అనంతరం టాస్క్ ఫోర్స్, ఎస్ఓటీ బృందాలతో క్షేత్రస్థాయి ఆపరేషన్లు నిర్వహించేవారన్న భుజంగరావు భారాసను ఇబ్బంది పెట్టే విద్యార్థి సంఘాల నేతల ఫోన్లను ట్యాప్ చేసేవారని తెలిపారు. భారాస ఇబ్బందుల్లో ఉన్న సమయాల్లో బయటపడేసేందుకు ఫోన్ ట్యాపింగ్ సమాచారం ఆధారంగా ఆపరేషన్లు చేపట్టేవారని చెప్పారు. ఈటల రాజేందర్ భారాస నుంచి సస్పెండ్ అయినప్పుడు హుజూరాబాద్ ఉప ఎన్నిక, టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజీపై నిరుద్యోగ యువత ఆందోళనలు, ఎమ్మెల్యేలకు ఎరా కేసు లాంటి సందర్భాల్లో క్షేత్రస్థాయిలో పోలీసులకు సమాచారం చేరవేసి పరిస్థితి అదుపులోకి తెచ్చే ప్రయత్నం జరిగేదన్నారు. ఎన్నికల్లో భారాసకు ఆర్థిక వనరులు సమకూర్చేందుకు అవసరమైన సమాచారం కోసం ప్రభాకర్ రావు తమకు ఆదేశాలిచ్చేవారని తెలిపారు. హైటెక్ సిటీలోని ఓ పెట్రోల్ బంక్ వ్యవహారంలో సంధ్యా కన్వెన్షన్ శ్రీధర్రావు, అతడి వ్యాపార భాగస్వామితో సాంబశివరావుకు వివాదం ఏర్పడగా దీన్ని ఆసరాగా చేసుకుని భారాసకు 15 కోట్ల నిధులు సమకూర్చాలని శ్రీధర్రావుపై ఒత్తిడి తెచ్చామని చెప్పారు. ఈ క్రమంలో శ్రీధర్రావు భారాస కోసం ఎస్బీఐ నుంచి 13 కోట్ల ఎలక్టోరల్ బాండ్లు కొన్నారని, సాంబశివరావుతో రాజీ కోసం 2 కోట్లు ఇచ్చారని వెల్లడించారు. ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ కామారెడ్డి నియోజకవర్గంలో బరిలో దిగడంతో ఆ ఎన్నిక కోసం కేఎంఆర్ పేరిట ప్రత్యేకంగా వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసినట్లు భుజంగరావు, తిరుపతన్న తమ వాంగ్మూలాల్లో పేర్కొన్నారు. భాజపా అభ్యర్థి వెంకటరమణారెడ్డి, రేవంత్ రెడ్డి సోదరుడు కొండల్రెడ్డిల కార్యకలాపాలపై నిఘా ఉంచుతూ గ్రూప్లో సమాచారాన్ని షేర్ చేసినట్లు తెలిపారు. కేసీఆర్ను గెలిపించేందుకు క్షేత్రస్థాయిలో ఎలా వ్యవహరించాలో చర్చించేవారని భుజంగరావు వెల్లడించారు. కొండల్రెడ్డితో పాటు కాంగ్రెస్ నాయకులపై కన్నేసి ఉంచడం ద్వారా కామారెడ్డి పోలీసులు 56 లక్షలు స్వాధీనం చేసుకున్నారని తిరుపతన్న తెలిపారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి చెందిన డబ్బు రవాణాను అడ్డుకోవడమే లక్ష్యంగా పనిచేశామని తిరుపతన్న పేర్కొన్నారు. 40 నుంచి 50 మందికి చెందిన ఫోన్లను ట్యాప్ చేసే బాధ్యత తన బృందానికి అప్పగించారని వెల్లడించారు. సేకరించిన సమాచారాన్ని స్థానిక పోలీసులు, టాస్క్ ఫోర్స్, ఎస్ఓటీకి చేరవేసి కాంగ్రెస్ కు చెందిన డబ్బు విజయవంతంగా పట్టుకునేలా చూశామని వివరించారు. ప్రణీత్రావు ఇచ్చిన సమాచారం ఆధారంగా పెద్ద మొత్తంలో డబ్బు పట్టుకోగలిగామన్నారు. ప్రభాకర్ రావు ఆదేశాల మేరకు కాంగ్రెస్ కు చెందిన డబ్బు రవాణాను నియంత్రిస్తూ భారాసకు సజావుగా డబ్బు రవాణా అయ్యేలా చూశామని తెలిపారు. ఇదంతా భారాసను మళ్లీ అధికారంలోకి తెచ్చే ప్రయత్నంలో భాగంగా ప్రభాకర్ రావు ఆధ్వర్యంలో జరిగిందన్నారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలు బయటపడకూడదని ప్రభాకర్ రావు ఆదేశాలు, ప్రణీత్రావు సూచనల మేరకు 3 కంప్యూటర్ల హార్డ్ డిస్కులను ధ్వంసం చేశామన్నారు.